అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి పద్యాన్ని వినిపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మీకు వినిపించేటటువంటి పద్యం యొక్క నేపథ్యాన్ని ఒక నిమిషంలో వివరించి ఆ పద్యాన్ని మీకు వినిపిస్తాను. ఇది బాలనాగమ్మ నాటకానికి సంబంధించినటువంటి పద్యము. దీన్ని స్వరపరిచినటువంటి వ్యక్తి వేణు మాస్టర్ గారు. దీన్ని మా గౌరీశంకర్ గారు పాడితే నేను విని ఈ పద్యాన్ని మీకు ఇప్పుడు వినిపించదలుచుకున్నాను. అయితే ఈ పద్యం యొక్క నేపథ్యం ఏమిటంటే, బాలనాగమ్మ కార్యవద్దిరాజులకు పుట్టినటువంటి బిడ్డడు బాలవద్దిరాజు. అయితే ఈ బాలనాగమ్మ వీళ్లకు బిడ్డ పుట్టినటువంటి 7 రోజుల లోపలనే పచ్చి బాలెంతగా ఉన్నప్పుడే మాయల పకీరు వచ్చి బాలనాగమ్మను నల్లకుక్కను చేసి తీసుకొని వెళ్ళిపోతాడు, అపహరించుకుపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత మరి వద్దిరాజులందరూ కలిసి ఆ మాయల పకీరుపై దండెత్తి తనను జయించడానికి వెళ్ళినప్పుడు తన సైన్యాన్ని బూడిద చేసి ఆ రాజులందరినీ కూడా రాళ్ళను చేసేస్తాడు. ఇక ఆ విషయాన్ని బాలవద్దిరాజుకు, తన కొడుకైనటువంటి బాలవద్దిరాజుకు చెప్పకుండా పినతల్లులు పెంచుతూ ఉంటారు. ఒకరోజు బాణాలాట ఆడుతున్నటువంటి సందర్భంలో నంబి నరసమ్మ కుండకు బాణం తగిలి పగిలిపోయేసరికి ఆమె ఈ బాలవద్దిరాజును తిడుతూ ఉంది. చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్నటువంటి వాడా అని చెప్పి తిట్టేసరికి తను వెళ్ళి తన పినతల్లులను అడుగుతాడు ఏం జరిగిందని. వాళ్ళు జరిగిన విషయం అంతా చెప్తాడు. అప్పుడు తన తల్లిని తన తండ్రులను కాపాడుకోవడానికి మాయల పకీరు దగ్గరికి వెళ్తాడు. అట్లా వెళ్ళినప్పుడు తన తల్లి గుర్తించదు, తన కొడుకును గుర్తుపట్టదు. ఎందుకంటే 7 రోజుల పసివాడిగా ఉన్నప్పుడు వదిలిపెట్టి వెళ్ళినటువంటి తల్లి 12 సంవత్సరాల తర్వాత ఆ బాలుణ్ణి గుర్తించకపోయేసరికి ఆ బాధలో చెప్పినటువంటి పద్యమే ఈ పద్యము. మంచి పద్యము, వినండి. నీ గర్భసీమలో నెరి నవమాసములు నను మోసిన మోత మరచినావు, నీ చంకజేర్చి వెన్నెలలోన చెక్కిలి కరచి ఆడిన ముద్దు ఆ ముద్దు మరచినావు. నా భాగ్య ఫలమంటూ, నా భాగ్య ఫలమంటూ నన్ను వక్షమున చేర్చి జో జో జోయని పాడిన జోల మరచినావో, ఉయ్యాలలోన ఉయ్యాలలోన నన్ను ఊపుచు లాలీ లాలీ లాలి లాలన్న పిలుపును మరచినావో. కోటి పూల పూజతో కూర్మి మీరగ కడుపు పంటగ నోచి నన్ను గన్న అట్టి జననియే కాదు కాదని నన్ను తరుముచుండ ఇంకా ఎవరితో మొరలిడను అమ్మా. ఆ ఆ. ధన్యవాదాలు.